నమస్కారం అండి రైతులందరికీ, తెలంగాణ రైతులకు. ఈరోజు 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అమౌంట్ పడ్డదని చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో అమౌంట్ పడింది, కొన్ని జిల్లాల్లో అమౌంట్ పడలేదు. చాలా మటుకు ఇట్లనే జరుగుతుంది. కొన్ని ఊర్లలో వచ్చిందంటున్నారు, కొన్ని ఊర్లలో రాలేదంటున్నారు. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు నా ఛానల్ కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా కొత్త చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మరిన్ని వీడియోలు అప్డేట్ రూపంలో మీకు ఇస్తూనే ఉంటాయి. ఇదనే కాకుండా వేరే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ కూడా ఉంటాయి నాకు దాంట్లో మీకు అప్డేట్ రూపంలో వస్తూనే ఉంటాయి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కూడా ఉండొచ్చు నా వీడియోల ద్వారా, మీకు ఏదైనా సాయం కూడా కావచ్చు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త చూసేవాళ్ళు, లైక్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ చూసే ఒక లైక్ కొట్టండి చాలా, అంతే. మీ సపోర్ట్ అనేది నాకు దొరుకుతుంది కాబట్టి మరిన్ని వీడియోలు మంచి మంచి చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్దాం. ఈరోజు 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అమౌంట్ పడినాయని చెప్పారు. మా పక్క విలేజ్లో కూడా అడిగాను, పడినాయని చెప్పినారు. రేపు మండే నుంచి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి మాత్రం అమౌంట్ వేస్తారు పక్కా అని చెప్తున్నారు. ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ చేశారు. రేపు సోమవారం 20 తారీఖు నుంచి 21 తారీఖు నుంచి చేస్తారు. 22 తారీఖు నుంచి కంటిన్యూ అవుతుంది అన్నట్టు ఇది ప్రాసెస్ మళ్ళీ. అలాగే రుణమాఫీ కూడా చేస్తారు విడతల వారీగా అన్నారు, కానీ అది ఇంకా సీఎం రావాలి, సీఎం వచ్చినాక మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ పెడతామని అంటున్నారు. ఇదైతే ఓకే. ఇంకా ఇప్పుడు బడ్జెట్ సెషన్ ఉంటుంది కాబట్టి అసెంబ్లీలో బడ్జెట్ ప్రతిపాదిస్తారు. ఇప్పుడు అసెంబ్లీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, కొన్ని నెక్స్ట్ మంత్ అంత ఉంటుంది. దాంట్లో ఇవన్నీ ప్రకటన చేస్తారు. ప్రస్తుతానికి తెలంగాణ సీఎం బయట ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ కావచ్చు. ఆయన 23 తారీఖు వస్తా, 21కి 23కి వస్తా అన్నారు. ఆ మధ్యలో ఆ తర్వాత ఒక్కొక్కటి నిర్ణయం తీసుకుంటారు. గ్యారంటీ లోపు 100 రోజులు కదా కంపల్సరీ అమలు చేస్తామన్నారు కాబట్టి అందులో రైతు బంధు ఒకటి ఉంది కాబట్టి అందులో రైతు భరోసా కంపల్సరీ ఇది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు. మీకు మీ ఏరియాలో అమౌంట్ పడ్డాయి, ఎంతవరకు పడ్డాయో కామెంట్ చేయండి. 1 ఎకరా పడిందా, 2 ఎకరాలు పడిందా, 3 ఎకరాలు పడిందా? 3 ఎకరాల వరకు పడ్డాయని పడినాయని చాలామంది అంటున్నారు. నాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మా వాళ్ళ కూడా 3 ఎకర్స్ ఉంది పడినాయని అన్నారు, కానీ ఇంకా చెక్ చేసుకోలేదు. రేపు చెక్ చేసుకుని మరో వీడియో మీకు చెప్తాను ఎంతవరకు పడింది. చాలామంది అయితే కొంచెం సంతోషంలో ఉన్నారు. 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి మాత్రం ఆశ వదులుకోవాల్సిందే. వాళ్ళు 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఆశ పెట్టుకోవచ్చు, అమౌంట్ పడుతుందని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా నుంచి కొత్త ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మీరు మీ ఏరియాలో ఏముందో కామెంట్ చేయండి.